అబద్ధం ఎప్పటికీ బయటపడుతుంది. ఒక అందమైన పల్లెటూరిలో పిల్లలు బడిబయట ఆడుకుంటున్నారు. సీత నవ్వుతూ గెంతుతోంది. బడిలో మాస్టర్ వర్మ అందర్నీ ఇంటి పని తీసుకురమ్మని అడిగారు. రాజు తన ఇంటి పని మర్చిపోయాడు. నా పుస్తకాన్ని ఆవు తినేసింది అని అబద్ధం చెప్పాడు. పిల్లలు నవ్వారు. కాని మాస్టర్ వర్మ అబద్ధం ఎప్పటికీ బయటపడుతుంది అని హెచ్చరించారు. మరుసటి రోజు రాజు మళ్లీ అబద్ధం చెప్పాడు, నాకు జ్వరం వచ్చింది అని. కాని అతను బయట ఆడుకున్నాడు. సీత తన స్నేహితుడు తరచుగా అబద్ధాలు చెప్పడం చూసి బాధపడింది. ఒకరోజు రాజు స్నేహితులను భయపెట్టడానికి బడి దగ్గర పులిని చూశాను అని అబద్ధం చెప్పాడు. పిల్లలు భయంతో పరిగెత్తారు. కాని మాస్టర్ వర్మ పులి కోసం వెతికారు. అది లేదు. అందరూ రాజు అబద్ధం చెప్పాడని గ్రహించారు. అతను సిగ్గుపడ్డాడు. మాస్టర్ వర్మ నెమ్మదిగా, చూడు, అబద్ధాలు ఎక్కువ కాలం దాగి ఉండవు అని చెప్పారు. రాజు క్షమాపణ చెప్పి నిజాయితీగా ఉంటానని మాస్టర్ వర్మకు వాగ్దానం చేశాడు. పిల్లలు సంతోషంగా కలిసి ఆడుకుంటున్నారు. సామెత స్పష్టంగా వ్రాయబడింది. అబద్ధం ఎప్పటికీ బయటపడుతుంది. Lies will always be revealed.